పెన్షన్ల పంపిణీలో భాగంగా ఇరవై ఏడవ డివిజన్ మహిళలకి స్పౌస్ పెన్షన్లను రాము అందజేశారు. ఈ సందర్భంగా రాళ్లకొట్టు రాము మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మహిళల పక్షపాతి అనడానికి స్పౌస్ పెన్షన్ల పంపిణీనే నిదర్శనమని స్పష్టం చేశారు. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు అబ్దుల్ హజీం, కూటమి నాయకులు మరియు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Machilipatnam ట్వంటీ సెవెన్ డివిజన్లో మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి ఆదేశానుసారం మరియు కూటమి ప్రభుత్వం మన బాలశౌరి గారు, మన కొనకళ్ళ నారాయణ గారు ఆదేశానుసారం మా ట్వంటీ సెవెన్ డివిజన్లో స్పౌజ్ పెన్షన్లు అండి, అంటే వితంతు పెన్షన్లు బషీరా బేగం గారు అని చెప్పి వారి భర్త సంవత్సరంన్నర కిందట కాలం చేశారండి ఆయన. అలాగే పద్మావతి, వంకాయల పద్మావతి గారు అని వెంకటేశ్వర గారు పద్మ వంకాయల, ఆయన చనిపోయి జస్ట్ ఐదు నెలలు అవుతుందండి. ఈ ప్రభుత్వం మహిళలకు అండగా ఉంటామనేది నిదర్శనానికి ఇదేనండి. ఎందుకంటే వంకాయల వెంకటేశ్వర గారు అని ఆయన వంకాయ పంజా ఆపోజిట్ ఉంటారు, వంకాయ పంజా. కరెక్ట్గా ఐదు నెలల కిందట ఆయన చనిపోవడం జరిగింది అనారోగ్యం కారణంగా. ఐదు నెలల్లోనే మేము మహిళలకు అండగా ఉంటామని స్పాజ్ పెన్షన్ రూపంలో, వితంతు పెన్షన్ రూపంలో ఐదు నెలల్లోనే పెన్షన్ ఇవ్వడం జరిగిందండి. ఈరోజు మా డివిజన్లో రెండు పెన్షన్లు అండి స్పాజీ ఈరోజు మంత్రివారి ఆదేశానుసారం ఇవ్వడం జరిగింది. మరియు అందరూ అపోహలు ఈరోజు ఇంకోటి జరిగిందండి. మా అన్ని డివిజన్లో Machilipatnam మొత్తం కూడా దివ్యాంగుల పెన్షన్లు కొంచెం హోల్డ్లో వచ్చినాయి ఈ నెల. కారణం ఏంటంటే అందరికీ అర్థం కావట్లా. వాళ్ళందరికీ last year last two months back government హాస్పిటల్కి వచ్చి వెరిఫికేషన్ చేసుకోమని అందరికీ నోటీసులు వచ్చినాయి. వాళ్ళు కొంతమంది అశ్రద్ధ చేశారు వెళ్ళకుండా, కొంతమంది వెళ్ళి కూడా అన్నీ సరిగ్గా సబ్మిట్ చేశారు కొంత సర్టిఫికెట్లు మొత్తం. కానీ ఆన్లైన్ అవ్వాల. ఆన్లైన్ అవ్వని కారణంగా Machilipatnamలో కొన్ని ఈ దివ్యాంగుల పెన్షన్లు కొన్ని పెండింగ్లో పడ్డాయి, అన్ని హోల్డ్ అయినాయండి, అంతేగాని క్యాన్సిల్ అవ్వాల. అందరూ అపోహలేని పొద్దుంచి కంగారు పడిపోతున్నారు అన్ని డివిజన్లో. ఏవో ఏవైతే దివ్యాంగుల పెన్షన్లు ఉన్నాయో ఆగిపోయినాయేమో, మా క్యాన్సిల్ అయిపోయినాయేమో అని భయపడిపోతున్నారు. సార్ చెప్తాం Machilipatnam ప్రజలారా, ఈరోజు జస్ట్ హోల్డ్లో మాత్రమే పడిన దివ్యాంగుల పెన్షన్ కొన్ని. కారణం ఏంటంటే వాళ్ళ సర్టిఫికేట్లు ఆన్లైన్ అవ్వకపోవడం గవర్నమెంట్ హాస్పిటల్లో. ఈ రేపో ఎల్లుండో మళ్ళీ మన మంత్రివర్యులు గారు దీన్ని జోక్యం చేసుకుంటారు. మంత్రివర్యులు గారు గవర్నమెంట్ హాస్పిటల్తో మాట్లాడతారు. మాట్లాడి అధికారులతో మాట్లాడి అన్నీ ఏవైతే దివ్యాంగుల పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయో అవన్నీ ఆన్లైన్ చేయడం జరుగుద్ది. మీ అందరికి కూడా ఒక పది పదిహేను రోజులు మళ్ళీ సపరేట్గా పెన్షన్ ఇవ్వడం జరుగుద్దండి. ఎవరు కూడా అధైర్యపడక్కర్లేదు. ఇంకొకటి అండి, మన చంద్రబాబు నాయుడు గారు రేపు అన్నదాత సుఖీభవ అని చెప్పి దగ్గర దగ్గర నలభై ఏడు లక్షల మంది రేపు అన్నదాత సుఖీభవ రేపు అకౌంట్లో వేస్తున్నారండి. రెండు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ది, స్టేట్ గవర్నమెంట్ ఐదు వేలు, ఏడు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ అని రేపు ప్రతి ఒక్కరికి అన్నదాతలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి రేపు అకౌంట్లో వేయడం జరుగుతుంది. అలాగే మహిళలకి రేపు ఆగస్టు పదిహేను నుంచి బస్సు ఫ్రీ ఉచితంగా పెడతాం జరిగింది. ఇలాగ మహిళలకి మేము ఉన్నాం అంటే ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపడుతుందండి. ఇక ముందు ముందు కూడా మా పార్టీ మహిళల కోసం కృషి చేస్తుందని, మహిళల కోసం కష్టపడుతుందని మేము కార్పొరేటర్గా తెలియజేస్తున్నాం. అందరూ సచివాలయం సిబ్బంది బదిలీలో కా భాగంగా మా సచివాలయానికి కొత్త మంది కొత్తగా సెక్రటరీలు వచ్చారండి. వాళ్ళందరూ కూడా పాపం పొద్దునే తెలియపోయిన అడ్రస్లు తెలియపోయినా కూడా ఎత్తుక్కుంటూ ఈరోజు ముందు మా సచివాలయ సెక్రటరీలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీడియా మిత్ర మీడియా ముఖంగా. ఎందుకంటే పాపం వాళ్ళకి అడ్రస్లు తెలియపోయిన పొద్దున్న ఆరున్నరకాలు వచ్చి ఇప్పటివరకు కూడా ఇంక ఎత్తుకుంటూ పెన్షన్లు ఇస్తున్నారండి. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా సెక్రటరీలు అందరికీ, సచివాలయ సెక్రటరీలు అందరికీ.
ప్రభుత్వం పేదవాళ్ల ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ అంటేనే ప్రజల కోసం నిరంతరం పనిచేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. చెప్పిన మాట చెప్పినట్లుగా తెలుగుదేశం పార్టీలో భర్త చనిపోయిన వెంటనే వాళ్ళ యొక్క బాధలను, ఎంతో బాధలో ఉంటారని వాళ్ళ యొక్క బాధని తీర్చడం కోసం చంద్రబాబు నాయుడు గారు, మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కూటమి ప్రభుత్వం సహకారంతో భర్త చనిపోయినటువంటి వాళ్ళకి కూడా మన వార్డులో పింఛన్ శాంక్షన్ చేపించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు బాధపడకూడదు. అందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ వార్డులలో, పట్టణాల్లో, నియోజకవర్గాలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి దేంతో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు నిరంతరం ప్రజల కోసమే, ప్రజల యొక్క సుఖ సంతోషాల కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. అలాంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ప్రజలు ఎన్నుకున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిరంతరం మీకోసం, మీ సేవ కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. రాబోయేటువంటి కాలంలో కూడా మిమ్మల్ని ఎలా చేయాలి, ఉన్నతమైన స్థానంలో ఎలా పెట్టాలి, అందరూ కూడా విద్యావంతులుగా పేదవాళ్ళకి కూడా ఉన్నతమైన స్థానంలో కల్పించే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వం మా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.
వంకాయల పద్మావతి అండి. మా వారు చనిపోయి ఐదు నెలలు అయింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నాకు పింఛన్ తొందరగా వచ్చింది. రాము గారు పెట్టించారు. ఇప్పుడు మేము బాగానే ఉన్నామండి. చంద్రబాబు నాయుడు గారికి, రవీంద్రబాబు గారికి, రాళ్ళకొట్టు రాము గారికి అందరికీ ధన్యవాదాలండి.
हमारे आदमी गुजर जाको डेढ़ साल तक हो गया। पेंशन है ना, रामू भाई है ना, दिलाई हमना को, कोशिश कर को जल्दी आ गया। रवि भाई को भी सलाम, चंद्रबाबू को भी है ना बहुत शुक्रिया, रामू भाई को भी बहुत शुक्रिया, हमारे दिए उसको बहुत शुक्रिया।